రాసుకో రాసుకో. బొకారో, అజ్మేర్, రాంచీ, పాట్నా, ఉడిపి, తేని.
కాస్త మచ్చలో పెట్టండి. క్యాంటీన్ అండ్ క్యాంటీన్స్ మీద ఇంకోటి ఎలా ఖర్చు పెడతాం? దీన్ని నిమ్మ పువ్వుని దెంగ హట్ సాలే.
నీ అమ్మని తిట్టినా, నీ చెల్లిని తిట్టినా, నీ అక్కని తిట్టినా, కానీ నీ హీరోని ఎక్కడ తీసుకోవాలా? ఎర్రపు అది నా సంస్కారం.
నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి. నువ్వు అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు. 3 రోజులు కష్టపడ్డాం మేము సెలబ్రేషన్స్.
సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ చూసాం బాలే. ఏం చూసినా నీ అబ్బా.
అసలు ఇండస్ట్రీలో ఇద్దరు కంపేర్ చేయొచ్చా? ఒక పోటీ ఎలా ఉంటుందో తెలుసా అన్న? చెప్తున్నా, చెప్పేది నువ్వు.
మనోన్ సినిమా వచ్చింది, అది మన రేంజ్.
ప్రతి సీను ప్రతి షాట్ మైండ్ పోతుంది లోపల. సీరియస్లీ ఆసమ్ మూవీ, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
ఓర్ని అబ్బా, ఈ టైంలో ఫోన్ ఎవడు? ఓ మా అబ్బానా? హలో.
రే గండు, ఏం చేస్తున్నారా అక్కడ? సినిమాకి వెళ్తున్నావు కదా నువ్వు. నువ్వు ఏం చేస్తావో ప్రతిదీ తెలుసా నాకు ఇక్కడ.
అవునా, ఏంటి ఇప్పుడు?
నీ అబ్బాయి రే, నేను కష్టపడి నీకు చదువుకోరా అని హైదరాబాద్ పంపిస్తే నువ్వేమో హీరో అని ఫ్యాన్స్ అని చెప్పుకొని తిరుగుతున్నావు. అవేమి నీకు తిండి కూడా పెట్టారా బాడుకో. ఎప్పుడు తెలుసుకుంటాడో ఏంటో ఈ కుర్రోళ్ళంతా. పెట్టే ఫోన్ చేద్దావా?
అయిపోయిందా క్లాసు? బాయ్ పెట్టాయి. రోజు నష్టపోతున్నా ఇలాగా.
ఏ గుడ్డిది కాదు, మూగది కాదు, చెవిటిది కాదు, ప్రేమ గుండెను తీసిన పండు మామ.
హలో
హలో బా, ఇక్కడ సినిమా హడావిడి మామూలుగా లేదు. నువ్వు వస్తే కానీ సెలబ్రేషన్ స్టార్ట్ చేయనంటున్నారు లోపల.
అవునా బా?
రిపీట్ ఆడియన్స్ బా. ఒకవైపు జనాల గోల కేకలు. రే బావా, నువ్వు 10 నిమిషాల్లో రెడీ అయ్యిండు, నేను ఇప్పుడే వచ్చేస్తున్నా.
మీ అబ్బా ఆల్రెడీ 10 నిమిషాలు లేట్ అని ఫోన్లో చెప్తున్నావారా? ఇక్కడ రెడీ అయ్యి కూర్చున్నా, తొందరగా రారా.
ఇన్ని రోజులు దొరికావురా, అయిపోయావు నా చేతులు. నీ అబ్బా.
డోర్ తీర్చాను లేకుంటే కొడుకు.
What's it all about? Where's the hoes? Yeah!
నేను పక్కా జులై అయితే నీకేటన్నా ఇలా ఇలా నన్ను జులై. ఈడేంటి మొహం మొగ్గలో పెట్టుకొని కూర్చున్నాడు, చూద్దాం. రే బావా రెడీ అయినన్నావు, ఏమైందిరా డల్గా ఉన్నావు? బావా నీకు కన్నీళ్ళు వస్తున్నాయి, నేను నిన్ను ఎప్పుడు ఇలా చూడలా. ఏమైంది బావా?
అరే బాబా నేను చచ్చిపోతారా బాబా? నేను సూసైడ్ చేసుకుంటా.
చచ్చిపోవడం ఏంటి బే?
లేదు బాబా నేను చచ్చిపోతా బాబా, నన్ను ఆపద్దు బాబా.
ఏ సుల్లిగా కూర్చో కూర్చో. చచ్చిపోవడం ఏంట్రా? ఏమైంది కరెక్ట్గా చెప్పు. పొద్దున్న లేస్తే ఆ హీరో గారిని తిడుతూ ఉంటావు, వాటాటు నువ్వేసుకున్నావేంట్రా?
నేను వేసుకోవడం ఏందిరా, ఎవడో లంచా కొడుకు వచ్చి పర్మనెంట్ టాటూ వేసి వెళ్ళిపోయాడురా. నాకేడుపు వస్తుందిరా రే, నా వల్ల కావట్లేరా రే, నేను చచ్చిపోతారా.
ఏ కూర్చో కూర్చో బావా, నువ్వు టెన్షన్ అవ్వకు, నేనున్నా కదా. చూడు బావా, పెద్దలు ఏమన్నారు, లైఫ్లో ఏం జరిగినా మూవ్ ఆన్ అయిపోవాలన్నారు. మరి మనం మూవ్ ఆఫ్ అవ్వకూడదు కదా.
నాకు అర్థం కాలే బావా.
ప్రతి చిన్న విషయానికి టెన్షన్ అయిపోకు బావా, నేనున్నా కదా. ఎవడేసాడో కానీ ఇది ఆడికి మొత్తం పగిలిపోద్ది. టైం చూసి లేపేద్దాం. అమ్మా సెట్ అయ్యాడు రేడు. బావా జరిగిన దాన్ని ఏం చేయలేం, జరగబోయేది చూద్దాం. అవతల థియేటర్ దగ్గర ఫ్యాన్స్ వెయిటింగ్, థియేటర్కి వెళ్దాం పద. ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకో బావా, మళ్ళీ ఎవడని చూస్తే ప్రాబ్లం అవుద్ది. అసలే ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్వి. పద.
రే ఎవడ్రా దొంగ పుక్కడు గంట నుంచి బండి బయట పెట్టింది?
ఓ నీ అబ్బా నాదరే.
బావా నీకు కన్నీళ్ళు వస్తున్నాయి.
బోకు బావా,
చెప్పరా గాండు.
బీహార్లో బియ్యం బియ్యం బస్తాలు ఎత్తేటోడు, ఇక్కడ హీరో అయ్యిండు.
నేను అడిగింది వాడందం గురించి కాదురా.
మన కర్మ నా దరిద్రం.
హైట్ ఉంటాడా?
వాడు బతుకంటే మన హీరో డే వన్ కలెక్షన్ రాడు బతుకు. 1000 సినిమాలు ఒక్క కలెక్షన్ రారా, అంత కలెక్షన్ రాడు బతుక్కి.
అంతే బా.
వాడికి ఫ్యాన్స్ ఏంద్రా ఛే.
అక్కడ కొట్టింది యావరేజ్ కాదురా, కోమాలో ఉన్నాడు. కోమా యావరేజ్ లేడా?
ప్రతి మనిషి ఒక సిచ్యువేషన్లో బ్యాడ్ అవుతాడు. ఇప్పుడు గాండు సీను కూడా నా దృష్టిలో అదే అయ్యాడు. ఎందుకంటే ఎప్పుడు నేను అభిమానించే హీరోని తిడుతుంటాడు జాకోగాడు. కానీ నేను ఆ హీరో ఫ్యాన్ అని వాడికి తెలియదు. నేనా అలా చెప్పలేను. కానీ లోపల గిల్ట్ పెరిగిపోతుంది వాడు అలా తిడుతుంటే. అందుకే వాడికి ఆ స్కెచ్ చేశా లండి కొడుక్కి. మా గాండు సీను గాడు చూడడానికి అచ్చం అడవి పందికి సొంత తమ్ముడులా ఉంటాడు. పోరోటా నా కొడుకు. స్వామి, ఈ ప్లాన్ కానీ వర్కౌట్ అయితే తిరుపతి వచ్చి నీ ఫ్రీ భోజనం తింటాను. ఎలాగైనా ఈ ప్లాన్ వర్కౌట్ అయ్యేలా చూడు స్వామి. ఏంటి మరి ఉంటానే? See you soon.
నువ్వు ఇడిసేసినావు కాబట్టి నేను పోలే. నేను పోదాం అనుకున్నాను కాబట్టి పోయినా. ఏందే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్ ఫైరా.